మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, ఈ మధ్యకాలంలో అనే కాదు, చాలా వరకు కుంభ వివాహాలు అనేసి వింటా ఉంటాం మనం. కుంభ వివాహాలు అసలు ఎందుకు చేస్తారు, అసలు చేయడానికి రీజన్ ఏమై ఉంటుందంటారు?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సాధారణంగా జాతకంలో మనకి కలత్ర దోషము, మాంగళ్య దోషము అని రెండు ఉంటాయండి. వాటికి సంబంధించిన రెమెడీ ఇప్పుడు మీరు చెప్పేటువంటి ఈ కుంభ వివాహము లేదా అర్క వివాహం. అర్క వివాహం అంటే అరటి పాదునో అరటి చెట్టునో తీసుకువచ్చి బతికున్న జీవం ఉన్న దాన్ని వేలతో సహా చిన్నగా ఉన్నప్పుడే తీసుకువచ్చి పూజ చేసి దాన్ని కొట్టేస్తారు. కొన్ని సందర్భాలు ఏమవుతుందనంటే అర్క వివాహం చేసిన తర్వాతకి అది తీసుకువెళ్ళి మళ్ళీ ఏ నదిలో వేస్తే మళ్ళీ మొలిచే అవకాశం కూడా ఉందని రాను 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 అర్క వివాహం చేయడం మానేశారు. దాని బదులుగా ఏం చేస్తున్నారంటే కుంభ వివాహం చేస్తున్నారు. కుంభ వివాహము అని అంటే సాధారణంగా ఇప్పుడు మనుషులు పెళ్ళిళ్ళు చేసుకుంటే మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంటే భద్రా విశుభగే సంజీవ శరదం శతం. అదే దేవతా పూజ చేస్తే మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతున. కానీ కుంభ వివాహం చేసుకున్నప్పుడు మాత్రము మంత్రం అలా చెప్పరు. మాంగళ్యం తంతునానేనా దోషరక్షణ హేతున అన్న మంత్రం చెప్పి చేస్తారు. అసలు ఇంతకీ దోషం ఎందుకు వస్తుంది అంటే జాతకరీత్యా శుక్రుడు బాలేడు, కలత్రకారకుడు శుక్రుడు సప్తమంలో లేదా ఇంకొన్ని స్థానాలలో గనక శుక్రుడు సరిగ్గా లేకుండా పాపగ్రహంతో కలిసి ఉంటే ద్వికలత్ర యోగం అయ్యే అవకాశం ఉంది. ద్వికలత్రం అంటే 2 సార్లు పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం ఉంది.
లేదంటే mangalya dosham ఉన్న ఆడవారికి అయితే భర్త చనిపోయి భర్త వియోగం జరిగేటువంటి అవకాశం ఉంది. నేను బాగా చెప్తున్నా చూడండి, అంటే 90% అవకాశం, మిగిలిన 10% అండి అంటే కాదు.
అవకాశం ఉంది. అది.
కానీ భార్యాభర్తలు కలిసి ఉండరు. ఎప్పుడు చూడండి ఒక ఇంట్లో కొట్టుకుంటూనే ఉంటారు, వాళ్ళు అసలు కలిసి ఉండరు.
ఇది కూడా ఉంటుంది.
లేదు, ఎందుకు అలా అండి అంటే వారి వంశంలో ఎవరైనా స్త్రీమూర్తికి mangalya dosham ఉన్నప్పటికీ వారి తాత ముత్తాతల నుంచి విపరీతమైన అమ్మవారి ఆరాధన, కుంకుమార్చనలు, అభిషేకాలు, పూజలు చేస్తుంటే మరి ఆ పుణ్యం కింది వారికే కదండి వచ్చేది.
అవును.
అలా వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే నా మనవరాలు కానీ ముని మనవరాలు కానీ ఎవ్వరికి కూడా mangalya dosham ఉంటే వర్తించకుండా ఉండుగాక అని వచ్చినట్టు. మరి అలా వచ్చినప్పుడు ఏమవుతుందనంటే భర్త చనిపోడు కానీ కలిసి ఉండరు, ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు.
ఓకే.
సో పిల్లల జాతకంలో వివాహానికి ముందు నా ఉద్దేశం ప్రకారంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు చేయాల్సింది ఏమిటండి అని అంటే, ఈ జాతకరీత్యా ఏమన్నా మాంగళ్య దోషాలు ఉన్నాయా, ఏవైనా కలత్ర దోషాలు ఉన్నాయా, అబ్బాయికి కనుక కలత్ర దోషం ఏదైనా ఉందా అనేటువంటిది చూయించుకొని, ఒకవేళ దోషం నిజంగా ఉంటే కుండకిచ్చి పెళ్లి చేసేసి కుండను పలగొట్టేస్తారు. ఇది నదీ ప్రవాహిక ప్రాంతంలో చేయాలి వాస్తవంగా అయితే. కుండలోకి కుంభ నారాయణ స్వామిగా ఆవాహనం చేసి, లేదా ఆ దోష నివారణ పోయే దేవతని ఆవాహన చేసి, అబ్బాయి అయితే తాళి కడతాడు, అమ్మాయి అయితే ఆ కుంభానికి ఒక కర్ర పెట్టి ఆ కర్ర మీద మంగళసూత్రం వేసి ఆ మంగళసూత్రాన్ని తల్లి బ్రాహ్మడు ఇద్దరు కూడా తీసివేస్తారు. బ్రాహ్మలు కట్టరండి.
ఓకే.
కొన్ని చోట్ల ఎక్కడో ఒక ఆమె వెళ్తే ఎవరో గురువు గారు బ్రాహ్మడే పెళ్లి చేసుకుంటాడని చెప్పిందంట.
ఆహా!
అలా ఉండదు.
ఓకే.
అలా చేసి ఆ కుండని కింద కొట్టేసి, ఒక మనిషి గతించినప్పుడు చుట్టూ తిరుగుతూ ఎలా అయితే కొడతారు, కింద కొట్టి నీళ్ళు పోస్తారు, అలా ఆ కింద కొట్టేసి నదిలో కలపాలి.
అవును.
మరి ఇప్పుడు మనకు దగ్గరలో ఏవీ లేవు అని అంటే నేను ఇందాక చెప్పినట్టుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జంటనాగులు ఉన్నట్టు దగ్గర ఈ క్రతువు చేసి తెల్లవారుజామునే ఎవరు చూడకుండా చేసి ఆ కుండను కింద కొట్టి ఆ నీళ్లు వృధా కాకుండా స్వామివారి పైన అభిషేకం అయ్యేటట్టుగా చేయాలి.
ఆహా!
చేసి ఆ కుండను తీసుకెళ్ళి ఎక్కడన్నా చెరువులో పడేయాలి. ఇలా చేయడం వల్ల జాతకరీత్యా ఉన్నటువంటి కలత్ర అలాగే మాంగళ్య దోషాలు ఏవైనా ఉంటే పోయి అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇంకా కొంతమంది ఈ రకంగా అంటే వివాహం అయ్యిందండి, మా జాతకంలో mangalya dosham ఉందట, మా వారికి కూడా ఆరోగ్య సమస్యలు విపరీతంగా వస్తున్నాయి, ఏం చేయాలి? పేరొద్దు కానీ ఒక పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారి జైల్లో ఇరుక్కుపోయారు. ఆమెకు విపరీతంగా నమ్ముతుంది వాళ్ళ భార్య, జాతకం చూయించుకుంది. అమ్మ మీకు mangalya dosham ఉంది, మీ వారి హెల్త్ ఇష్యూస్ కూడా సివియర్ అవుతాయి, ఏదన్నా అవ్వచ్చమ్మో, ప్రమాదం జరగచ్చు, మన వాడితో మేము ఏం చెప్పకూడదు, ఆయుష్ ఇంతకాలమే బతుకుతాడని చెప్పకూడదు, చెప్తే మా ఆయుష్ క్షీణం.
అవును.
ఆమెకు అర్థమైంది, అయ్యా ఏం చేయాలి చెప్పండి అని అంటే, అమ్మ నువ్వు శ్రావణ మాసంలో కానీ, ఆశ్వీజ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ ఎంతమంది మేమైతే 108 మంది ముత్తైదులకు కాళ్ళకు పసుపు పెట్టాలి అని చెప్పాం. అంతే, కాళ్ళకు పసుపు పెట్టాలి. 5 శుక్రవారాల పాటు కటిక నేలపైన, అంటే ఇప్పుడు మనం మామూలుగా ఏంటంటే ఒక ఇస్తరాకు ఎలా అయితే తుడుచుకొని తింటామో, ఒక బండ తెచ్చుకొని ఆ బండను పెట్టి ఒక గ్రానైట్ స్టోన్ కానీ ఏదైనా పెట్టుకొని దానిపైన నీళ్లు చల్లుకొని దానిపైన డైరెక్ట్గా ఎటువంటి ఆకు వేయకుండా అన్నము, పప్పు, కూర, ఇంత రసము, ఇంత పెరుగు, ఇంత అన్నము, ఇవేవి కూడా రజోగుణం లేనటువంటి అల్లము, వెల్లిపాయ, ఉల్లిగడ్డ, వంకాయ ఇలాంటి రజోగుణం లేనటువంటి, మంట లేనటువంటి, మసాలాలు లేనటువంటి పదార్థాన్ని వండి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ బండ మీదే తినాలి.
అవును.
ఆమె అలా 5 శుక్రవారాల పాటు శుక్రవారం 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 అలా తినాలి. అలా చేస్తే వివాహమైన తర్వాత కూడా mangalya dosham పోతుందంటే మీరు నమ్మరండి. 108 మందికి కాదు, ఆమె బాగా డబ్బు ఉంది, వాళ్ళకి డబ్బు కుదవలేదు. పెద్ద ఫార్చునర్ కార్లో వెళ్ళి ఒక దేవాలయంలో కూర్చొని పెద్ద ఇస్తరాకు వేసి వచ్చిన ముత్తేదు కల్లా ఆ రోజు ఆమె మాట్లాడేది, ఇంకా మౌనవ్రతం చేసింది. ఆ పని పూర్తయి ఇంటికి వెళ్ళి నైవేద్యం పెట్టేదాకా మాట్లాడేది కాదు, ఏదన్నా డ్రైవర్ చెప్పేవాడు. ఆ ఇస్తరాకులో వచ్చిన ముత్తేదు కల్లా కాళ్ళు శుభ్రంగా కడిగి పసుపు రాసి కొన్ని వేల మందికి చేసింది. ఆయన బయటపడ్డాడు. ఇప్పటికీ వాళ్ళిద్దరు అలాగే ఉన్నారు. కాబట్టి mangalya dosham ఉండి పెళ్ళి అయిన వారికి ఈ రకమైనటువంటి remedies చేసుకోవడం వల్ల విశేషమైన ప్రతిఫలాలు దక్కుతాయి.
అలాగే గురువుగారు, కుంభ వివాహాలు అసలు ఎందుకు చేస్తారు? నిజంగానే ఈ వివాహాలు చేయడం ద్వారా ఫలితం ఉంటుందా? ఎలాంటి పరిహారాలు పాటించాలనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.